నరసరావుపేట పల్నాడు డిస్టిక్ కాంట్రాక్ట్ స్టర్ స్టాఫ్ నర్సెస్ మేము మాట్లాడుతున్నామండి మేము ఎందుకు ఇక్కడ ధర్నాకు కూర్చోవడం జరిగింది అంటే పాత గవర్నమెంట్లో వన్ వన్ ఫైవ్ వన్ నెంబర్ అని ఒకటి తీసుకురావడం జరిగింది దానివల్ల మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి యాజ్ ఏ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా మా భావాలు మేము వ్యక్తపరచుకోవడం కోసం ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది ధర్నాకు రావడం జరిగింది విషయం ఏంటంటే కాంట్రాక్ట్ స్టాప్ నర్సెస్గా మేము గత పదిహేను సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాం ఇక్కడ మాకు కాదని చెప్పేసి ని ట్రైనింగ్ పీరియడ్ అని చెప్పి తీసుకొని వచ్చి వాళ్ళు మా ప్లేస్లో మా పోస్టులు వాళ్ళు ఫిల్అప్ చేయడం అంతవరకు న్యాయం గవర్నమెంట్ వ్యవస్థ అనేది ఆలోచించుకోవాలి ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్లో జాబ్ చేస్తున్నాము ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరగలేదు అయినప్పటికీ ఏదో ఒక రోజు మాకు రెగ్యులర్ అవుతాయి మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి మేము ఈ కాంట్రాక్ట్ పోస్ట్ ని చేయడం జరుగుతుంది కానీ ఏ గవర్నమెంట్ వ్యవస్థ కూడా మా పట్ల జాలి దయ లేకుండా మమ్మల్ని అలా పెండింగ్ లో పెట్టేసి ఆ పని చేస్తున్నాం మేము చేసిన సర్వీస్ ఎవరైనా చేస్తున్నారా ఒక కోవిడ్ విషయంలో కానివ్వండి ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో కానివ్వండి ఒక కాన్పుల విభాగంలో కానివ్వండి ఒక ఆపరేషన్ థియేటర్స్ కానివ్వండి మెయిన్ చెయ్యని డిపార్ట్మెంట్ ఏముంది మేము అన్ని న్యాయం జరిగినప్పుడు మేము ఎలా చేస్తాం అలాగా మాకు మీరు ఏదో ఒక విధంగా న్యాయం చేయగలిగితే ఏదో ఒక విధంగా మీరు కూడా మమ్మల్ని రెగ్యులేషన్ చేస్తే మేము చేసిన వృత్తికి మేము చేసిన సర్వీస్ కి న్యాయం జరిగినట్లు ఉంటుంది మేము పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాము మా వృత్తికి మీరు ఏం న్యాయం చేస్తున్నారు కాబట్టి మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ కూడాను మీకు ఏ విపత్తులు వచ్చినా గానీ మేమే ముందు చేస్తున్నాము కోవిడ్ లో చాలా మంది చనిపోవడం జరిగింది మా వల్ల మా కుటుంబాలు కూడా అన్యాయం అయిపోయి వాళ్ళందరూ ఎఫెక్ట్ అయ్యారు కోవిడ్ పాజిటివ్ బారిన పడ్డారు చాలా మంది చనిపోవడం జరిగింది కాబట్టి మీరు మా సేవను గుర్తించి మాకు రెగ్యులర్ చేయండి వాళ్ళు అన్యాయం చేస్తారో మీరు అన్యాయం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు ఏదో ఏ విషయం అయితే నమ్మింది మాకైతే అన్యాయం జరుగుతుంది కాబట్టి ఏ గవర్నమెంట్ వాళ్ళు కొంచెం దీని పట్ల నారా చంద్రబాబు నాయుడు గారు అవర్ సీఎం మాకు మా పట్ల కమిటీని వేసి మాకు న్యాయం చేయాలని ఆలోచిస్తున్నాం హెల్త్ మినిస్టర్ సార్ మీరు మాకు కమిటీని ఏర్పాటు చేయండి మా ఎవరికి అన్యాయం జరుగుతుందో ఆలోచించుకోండి మాకు న్యాయం చేస్తారని హెల్త్ మినిస్టర్ గారిని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మేము అభ్యర్థిస్తున్నాము